Hello friends, welcome back to our channel. Pakistan ప్రధాని ఇమ్రాన్ ఖాన్ భారత్పై ప్రశంసలు కురిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. భారత విదేశాంగ విధానం ఉత్తమమైనదని, స్వతంత్రమైనదని అన్నారు. ప్రజల అభ్యున్నతి కోసమే భారత విదేశాంగ విధానం పనిచేస్తోందని ప్రశంసించారు ఇమ్రాన్ ఖాన్. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని మలాకండ్ ప్రాంతంలో బహిరంగ సభలో ఇమ్రాన్ ఖాన్ పాల్గొని ప్రసంగించారు. ఐరోపా సమాఖ్య దేశాల రాయబారుల కోసం చెబుతున్నాను, వినండి. ఏ రాయబారికి ఒక దేశ విదేశాంగ విధానంపై బహిరంగంగా మాట్లాడే హక్కు లేదు. ఐరోపా సమాఖ్య రాయబారులు రష్యాపై నిషేధం విధించాలని పాకిస్తాన్ను కోరారు. మీరు భారత్ను కూడా ఇలానే అడగగలరా అని నేను వారితో అన్నాను. భారత్తో ఇదే మాట అంటే వారి పరువు పోతుంది. మేము పాకిస్తాన్ వారికి అంటే ఐరోపా దేశాలకు ఏమన్నా బానిసలమా? పాకిస్తాన్ విదేశాంగ విధానం ప్రజల మేలు కోసం ఉండాలి. మన పొరుగు దేశం భారత్ను చూడండి. నేను భారతదేశాన్ని మెచ్చుకుంటాను. వాళ్ళ విదేశాంగ విధానం ఎప్పుడూ స్వతంత్రంగా ఉంటుంది. హిందుస్థాన్ వారితో కలిసి కూటమిగా ఉండి క్వాడ్లో అమెరికా, భారత్ సభ్య దేశాలుగా ఉన్నాయి. అయినా సరే యుక్రెయిన్ వ్యవహారంలో తటస్థంగా ఉన్నామని భారత్ చెబుతోంది. రష్యాపై ఆంక్షలు ఉన్నా సరే ఆ దేశం నుంచి చమురు దిగుమతి చేసుకుంటోంది. ఎందుకంటే భారత విదేశాంగ విధానం ఆ దేశ ప్రజల అభ్యున్నతి కోసం ఉంటుందని పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ వ్యాఖ్యానించారు. అమెరికా ఉన్న క్వాడ్ కూటమిలో సభ్యత్వం కలిగిన భారత్ యుక్రెయిన్ అంశంలో తటస్థంగా ఉన్నామని చెబుతోందని పేర్కొన్నారు ఇమ్రాన్ ఖాన్. రష్యాపై ఆంక్షలు ఉన్న సమయంలోనూ ఆ దేశం నుంచి చమురు దిగుమతి చేసుకుంటోందని అన్నారు. ఎందుకంటే భారత విదేశాంగ విధానం ఎల్లవేళలా ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తోందని ప్రశంసించారు. ఇది ఇలా ఉండగా ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వంపై విపక్షాలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై మార్చి 28న ఓటింగ్ జరగనుంది. ఈ అవిశ్వాస తీర్మానానికి ఇమ్రాన్ సొంత పార్టీ ఎంపీలు కొందరు మద్దతు ఇస్తున్నారు. గతంలో వారిపై విమర్శలు గుప్పించిన పాక్ ప్రధానమంత్రి వారు తమ మనస్సాక్షిని అమ్ముకున్నారని పాకిస్తాన్ ప్రజలకు అర్థమైందన్నారు. వారి పేర్ల ముందు శాశ్వతంగా దేశద్రోహి అన్న పదం మిగిలిపోతుందని ఘాటుగా విమర్శలు చేశారు. పాక్ ఆర్మీ కూడా ఇమ్రాన్ రాజీనామాను ఆశిస్తుండడం గమనార్హం. ఇప్పటికే ఆర్థికంగా కుదేలైన పాకిస్తాన్ పరిస్థితి మరింత దారుణంగా తయారయ్యే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.